వేడి వేడి అన్నంలో చికెన్ కర్రీ వేసి తింటే అబ్బబ్బా ఎంత టేస్ట్గా ఉందో. ఎలా చేశానో చూపించిన. చికెన్ అయితే కడిగేసి తీసుకున్నాను. అలానే చిటికెడు పసుపు వేసుకున్నాను. రుచికి సరిపడగా సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. అలానే ఒక స్పూన్ కారం వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ధనియాలు జీలకర్ర కలిపి పొడి చేసుకున్న ఒక స్పూన్ వేసాను. అలానే గరం మసాలా ఒక స్పూను, ఒక కప్పు పెరుగు. తర్వాత బాగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకొని చికెన్ అయితే బాగా కలిపేసుకున్నాను. చికెన్ బాగా కలిపేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మసాలా అంతా ముక్కకు పడుతుంది. తర్వాత అయితే ఒక కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకొని కళాయి వేడెక్కినాక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చికెన్ అయితే ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు చికెన్ కూడా అందులో వేసేసి వేయించుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలిపి పెట్టుకున్న చికెన్ కొంతసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మగ్గాక ఒక రెండు టమాటాలు తీసుకొని సన్నగా తరుక్కొని ఆ టమాటాలు వేసుకొని కొంతసేపు మగ్గనివ్వాలండి. మగ్గాక మళ్ళీ ఒకసారి మూత తీసి కలపెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే బాగా ఇంకిపోయినాక ఇంకొద్దిగా మనం వాటర్ కూడా వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక చక్కగా ముక్క అయితే ఉడికిపోతుందండి. చక్కగా ఉడకనిచ్చి గ్రేవీతో కావాలంటే గ్రేవీతో, లేదు అంటే కొంచెం ఫ్రైలా డీప్ ఫ్రై లాగా అయినా సరే చేసుకోవచ్చు. చాలా నీట్గా టేస్ట్గా వస్తుంది కర్రీ. మరి నా వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కూడా చేయండి. Bye bye.